ఓం శ్రీమాత్రే నమః. అశ్రువులు ఆనందాశ్రువులు. అశ్రువులు అనగా కన్నీళ్లు. పిల్లలు పెద్దలు ఏదైనా కష్టం వచ్చినప్పుడు కన్నీరు కార్చడం సర్వసాధారణమే కదా. స్త్రీలు కోమల హృదయులు, వారు కష్టములలో ఎంతగానో కన్నీరు కారుస్తారు. శిశువులు ఏ కారణం లేకుండానే రోదిస్తారు. బాలానాం రోదనం ప్రియం అంటారు కదా. వారు ఏడ్చి తమ అనుకున్న దాన్ని తాము సాధిస్తారు. పుట్టగానే రోదించుటతో మొదలై ఊపిరి అనగా ప్రాణం ఉన్నంత వరకు, ఆయు ఉన్నంత వరకు కొనసాగుట అందరికీ తెలిసిన విషయమే. ఆనందాశ్రువులు. ఆనందాశ్రువులు అనగా ఆనంద బాష్పములు. ఈ మాట వినుటయే కానీ ఏనాడు అనుభవమునకు రాని జీవితములు కొందరివి. ఆ అయోధ్య రాముని దివ్య మంగళమూర్తిని దర్శించిన వెంటనే ఎంతోమంది కళ్ళల్లో ఆనందాశ్రువులు కనిపించాయి. భగవంతుణ్ణి దర్శించడం సాధ్యమే. ధర్మం కోసం, భార్య పిల్లల కోసం కడవల కొద్దీ కన్నీరు కారుస్తారు. కానీ ఆ భగవంతుడి కోసం అదే కన్నీరు కారుస్తే భగవంతుడు తప్పకుండా దర్శనమిస్తాడు. తనను దర్శించుట కొరకు ప్రత్యేకమైన జ్ఞానేంద్రియాలను కూడా ప్రసాదిస్తాడు. మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు పూజా మందిరంలోకి వెళ్ళి కన్నీటితో ఆ బాధను అమ్మవారికి చెప్పుకోవాలి. మనం ఏడుస్తుంటే ఆ తల్లి తట్టుకోలేదు. ఆ అమ్మవారు అది విగ్రహం కాదు, ఫోటో కాదు, నిజంగా అమ్మవారే అని దృఢంగా గట్టిగా నమ్మాలి. మన మనసులో కూడా గట్టి నమ్మకాన్ని ఏర్పరచుకోవాలి. అప్పుడు అమ్మవారు తప్పకుండా ఆ బాధల నుండి మనల్ని రక్షించి కాపాడుతుంది. ఆ రక్షణ పొందిన మనం ఆనందాశ్రువులతో ఆ జగన్మాత పాదాలను అభిషేకించాలి. ఈ వీడియో మీకు నచ్చితే ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.